హలో అందరికీ, అరకు సిరీస్లో భాగంగా అక్కడ బాగా ఫేమస్ అయిన బొంగు చికెన్, ఇంకా బొంగు చికెన్ దమ్ బిర్యానీ, అలాగే చికెన్ కబాబ్స్, వీటి కంప్లీట్ వీడియో ప్రిపరేషన్ అంతా కూడా తీశాను. నాకైతే టేస్ట్ చాలా బాగా నచ్చింది. రెగ్యులర్ బిర్యానీలా కాకుండా కాస్త డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంది. కంపల్సరీ ఒక్కసారైనా ట్రై చేయాలని అయితే బాగా పేరైతే ఉంది అక్కడ. కాస్ట్ వచ్చేసి బొంగు చికెన్ వచ్చేసి 300 పడుతుంది. అలాగే చికెన్ దమ్ బిర్యానీ 600 పడుతుంది. ముందుగా ఒక పోర్షన్ ఆఫ్ రైస్లో ఆల్రెడీ మ్యారినేట్ చేసుకున్న చికెన్, ఆనియన్స్, పచ్చిమిర్చి, మామూలుగా మనం రెగ్యులర్గా వేసే బిర్యానీ మసాలా, ఇది వచ్చేసి బిర్యానీ పేస్ట్ అంట. నెక్స్ట్ గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇలా అన్నీ మనం రెగ్యులర్గా వేసుకునేవే అన్నీ ఒకేసారి ఇలాగ ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేస్తున్నారు. స్పైసెస్, పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, ధనియా పౌడర్, చూస్తున్నారు కదండి. ఇలాగా అన్ని మసాలాలన్నీ కూడా యాడ్ చేసి రైస్తో పాటు ఆయిల్, మళ్ళీ ఇదేంటో సపరేట్గా కుక్ చేసేది ఉండదండి. ఆయిల్ కూడా కావాల్సిన ఆయిల్ కూడా ఇందులోనే యాడ్ చేసేసి మొత్తం అంతా ఒక పులిహార పేస్ట్ని రైస్కి మ్యారినేట్ చేసి కలుపుతాం కదా, ఆ టైప్లో అంతా కలిపేసి ఆ బొంగులు అంటారు కదా, దాంట్లో ఎంత క్వాంటిటీ అయితే పడుతుందో వాళ్ళకి ఐడియా ఉంటుంది కదా, దాని ప్రకారంగా ఒక్కొక్క పోర్షన్ కింద డివైడ్ చేసుకుని ఇందులోకైతే ఇలాగ నీట్గా ఫిల్ చేస్తున్నారు. ఈవెన్ ఇవి వచ్చేసి ఒకసారి నీట్గా వాష్ చేశారు, మేము అక్కడ చూసాం కాబట్టి చెప్తున్నాను. వాష్ చేసి ఇలాగ ఒక్కొక్క పోర్షన్ని యాడ్ చేసి దానికి సరిపడినంత వాటర్ యాడ్ చేసి దీన్ని బాగా అంటే గ్రిల్ అవుతుంటుంది కదా, బొగ్గుల మీద కాలుస్తారనమాట. అదే దాని టేస్ట్. వాటర్ కొంచెం లైట్ ఆయిల్ తోటే ఇది అవుతుంది. దీని ఫ్లేవర్ అనమాట దాంట్లో కుక్ అవ్వడం మూలన ఫ్లేవర్ టేస్ట్ అనేది మారిపోద్ది. సేమ్ అలాగే చికెన్ కూడా ఇదే ప్రిపరేషన్ చేస్తారు. చాలా బాగుంది టేస్ట్ మాత్రం. కాస్ట్ కొంచెం ఎక్కువే అనిపించింది, కాకపోతే టేస్ట్ అయితే బాగుంది. అలాగే ఇది బొర్రా కేవ్స్ దగ్గర, ఈవెన్ చాపరాయి, ఇలాగ అరకులో చాలా డిఫరెంట్ ప్లేసెస్లో చాలా చోట్ల అయితే ఉంది. కాస్ట్ మ్యాక్సిమం ఇంచుమించు ఒకే లా కూడా ఉంది. ఈవెన్ వెజ్ వాళ్ళకు కూడా ఇందులో ఆప్షన్స్ అయితే ఉన్నాయి. పన్నీర్ బిర్యానీ ఇలా కూడా ఉంది. కంపల్సరీ ట్రై చేయండి. Thank you, bye.